డైలీ చిన్న ఎండు కొబ్బరి ముక్క తినండి. క్యాన్సర్, గుండె జబ్బులే కాదు, ఈ సమస్యలు మీ దరికి చేరవు. పచ్చి కొబ్బరి నీళ్ళు మాత్రమే కాదు, ఎండు కొబ్బరి తిన్నా కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందంట. దీన్ని డైలీ కూరల్లో లేదా స్నాక్స్ రూపంలో తీసుకోవడం వల్ల బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చునని నిపుణులు సూచిస్తున్నారు. ఇంతకీ ఆ బెనిఫిట్స్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా చాలామంది ఎండు కొబ్బరి తీపి వంటకాల్లో పాటు వివిధ రకాల కర్రీల్లో యూజ్ చేస్తుంటారు. ఎండు కొబ్బరి వేయటం వల్ల వంటకాలకు మంచి రుచి వస్తుంది. ఇకపోతే మనందరికీ పచ్చి కొబ్బరి, కొబ్బరి నీళ్ళు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయనే విషయం తెలిసిందే. అయితే ఇవి మాత్రమే కాదు, ఎండు కొబ్బరి డైలీ తీసుకోవడం వల్ల బోలెడు హెల్త్ బెనిఫిట్స్ పొందవచ్చు అని నిపుణులు దాని పోషకాలు ఆరోగ్యానికి ఎంతో మేలు అని చేస్తాయని సూచిస్తున్నారు. అవేమిటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఎండు కొబ్బరి fibre, magnesium, potassium, copper, iron, calcium, phosphorus, selenium, ప్రోటీన్లు, విటమిన్లు వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అంతేకాకుండా ఎండు కొబ్బరి అనేక యాంటీ ఆక్సిడెంట్ల నిండి ఉంటుంది. కాబట్టి ఇన్ని పోషకాలు ఉన్న ఎండు కొబ్బరి డైలీ తీసుకోవడం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు అంటున్నారు నిపుణులు. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మీ శరీరంలో రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండాలంటే ఎండు కొబ్బరి ఖచ్చితంగా తీసుకోవాలి నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఇమ్యూనిటీ పవర్ పెంచడంలో చాలా బాగా సహాయం పడుతుందంట. ఫలితంగా అనారోగ్య సమస్యలు, వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చని నిపుణులు అంటున్నారు. గుండెకి మేలు. ఎండు కొబ్బరి తినడం గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది అంటున్నారు నిపుణులు. దీన్ని పోషకాలు చెడు కొలెస్ట్రాల్ను స్థాయిని తగ్గించి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయని సూచిస్తున్నారు. అలాగే ఎండు కొబ్బరిలో ఆరోగ్యకరమైన కొవ్వులు కూడా ఉంటాయి. రక్తహీనతను తగ్గిస్తుంది. ఎండు కొబ్బరి తీసుకోవడం వల్ల రక్తహీనత సమస్య తగ్గించుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ఇందులో పుష్కలంగా ఉండే ఐరన్ మీ శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచడంలో చాలా సహాయపడుతుంది అంటున్నారు. మెదడుకి మేలు. బ్రెయిన్ పనితీరు మెరుగయ్యేలా, మతిమరుపు సమస్యలు రాకుండా ఉండేందుకు ఎండు కొబ్బరి ఎంతో మేలు చేస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. దీనిలో పోషకాల వల్ల మెదడు ఆరోగ్యం మెరుగుపడుతుందని, జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెబుతున్నారు. ఇంకా జుట్టు ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. ఎండు కొబ్బరి డైలీ తీసుకోవడం వల్ల జుట్టు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా దీంట్లో ఉండే పోషకాలు జుట్టు రాలే సమస్యని తగ్గిస్తున్నాయి. కొత్త జుట్టు పెరిగేలా చేయడంలో తోడ్పడుతుంది. ఎముకలు బలంగా తయారవుతాయి. ఎండు కొబ్బరి తినడం వల్ల బోన్స్ బలంగా చేరడంతో పాటు వాటిలో పగుళ్ళు శబ్దం కూడా ఆగుతుందని నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే దీనిలో కాల్షియం మెండుగా ఉంటుంది. ఇది ఎముకల బలాన్ని సహాయపడుతుందని చెబుతున్నారు. 2018లో Indian Journal of Clinical Biochemistry and Metabolism అనే జర్నల్తో ప్రచురితమైన నిషేధం ప్రకారం ఎండు కొబ్బరి తినేవాళ్ళు ఎముక విరిగే ప్రమాదం తగ్గుతుందని తేలింది. ఈ పరిశోధనలో ఢిల్లీ ఎయిమ్స్ పనిచేసే ఎముకలకు సంబంధించిన నిపుణులు డాక్టర్ శ్రీనివాస్ రామ్ పాల్గొన్నారు. ఎండు కొబ్బరిలో ఎముక ఆరోగ్యానికి మేలు చేసే ఖనిజాలు సమ్మేళనంగా పుష్కలంగా ఉంటాయని, అవి బోన్స్ స్ట్రాంగ్గా మారటానికి చాలా ఉపయోగపడుతున్నాయని పేర్కొన్నారు. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఎండు కొబ్బరి తినడం ద్వారా క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధిని ప్రమాదాన్ని తగ్గిస్తుంది నిపుణులు చెబుతున్నారు. దీనిలో పోషకాలు రొమ్ము, ప్రోస్టేట్ క్యాన్సర్ చాలా వరకు అడ్డుకుంటాయని సూచిస్తున్నారు. ఇవే కాకుండా ఎండు కొబ్బరి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తలనొప్పితో బాధపడేవారు చాలా బాగా ఉపయోగపడుతుందని నిపుణులు అంటున్నారు. చూసారుగా ఎండు కొబ్బరి తింటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయో. కాబట్టి మీరు కూడా డైలీ చిన్న ముక్కైన ఎండు కొబ్బరిని తినండి నిపుణులు సూచిస్తున్నారు. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.